వేములవాడ పట్టణంలోని రాజరాజేశ్వర స్వామివారి అనుబంధ దేవాలయమైన భీమేశ్వర ఆలయంలో ప్రతి మంగళవారం నిర్వహిస్తున్న సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం రేపటి మంగళవారం 50వ వారం సందర్భంగా 51 సార్లు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ నిర్వహిస్తున్న సందర్భంగా సమస్త భక్తులకు, పట్టణ ప్రజలకు అందరికీ హిందూ ఉత్సవ సమితి సభ్యులు ఆహ్వానాన్ని తెలియజేశారు. మంగళవారం సాయంత్రం 4 గంటల నుండి కార్యక్రమం ప్రారంభమవుతుందని, కావున భక్తులందరూ కూడా భీమేశ్వర ఆలయానికి చేరుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని కోరారు. కార్యక్రమ అనంతరం తీర్థ ప్రసాద వితరణ కలదని సభ్యులు తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై హనుమాన్. వేములవాడ పరిసర ప్రాంతాల భక్తులకు జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కూడా అందరికీ, భక్తులందరికీ శుభాకాంక్షలు. శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ప్రతి మంగళవారము వేములవాడ భీమేశ్వరాలయంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్విరామంగా జరిగే హనుమాన్ చాలీసా కార్యక్రమంలో భాగంగా రేపు 27వ తేదీ మంగళవారం రోజున 50వ వారము సందర్భంగా భీమేశ్వరాలయంలో సాయంత్రము 4 గంటలకు మొదలుకొని రాత్రి 8 గంటల వరకు నిర్విరామంగా 51 సార్లు హనుమాన్ చాలీసా పారాయణము పఠించడం జరుగుతున్నది. ఇక్కడ భక్తులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని వేములవాడ భక్తులందరికీ తెలియజేయనది ముఖ్య విషయం ఇది. ఎందుకంటే వేములవాడ చరిత్రలోనే ఇంత ఘనమైనటువంటి హనుమాన్ చాలీసా పారాయణంకు ఒక ప్రతిష్ట రావడము భీమేశ్వరాలయంలో అంత శక్తితో కూడుకున్నటువంటి ఈ యొక్క సంకల్పాన్ని భక్తులందరూ శక్తి కూడగట్టుకొని ఈ శక్తిని మీరు ప్రసాదించుకొని ఈ శక్తి రూపంగా మీరందరి హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్పంచుకొని ఈ భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని హిందూ ఉత్సవ సమితి తరఫున మరొకసారి మీ భక్తులందరినీ వేడుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్.